హాయ్, హలో, నమస్తే, welcome back అండి. ఈరోజు అయితే కనుక చక్కని శారీ కలెక్షన్స్ని షేర్ చేయడానికి మాత్రం మంచి మంచి శారీస్ అయితే తీసుకొచ్చానండి. అన్నీ కూడా చాలా బాగుండిపోతున్నాయి, బడ్జెట్ ఫ్రెండ్లీలోనే ఉన్నాయండి. మీకు అయితే ఇందులోంచి లైక్ పార్టీ వేర్ కాన్సెప్ట్ నుంచి ఫ్యాన్సీగా కట్టుకునే డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ నుంచి అయితే కనుక ఈ వీడియోలో మనం చూడబోయేటువంటి అన్ని శారీస్ కూడా మీకు నచ్చేలాగానే ఉండబోతున్నాయి. సో మంచి కలర్స్ కాంబినేషన్ అండ్ ట్రెండింగ్లో ఉన్నవైతే కనుక షేర్ చేయడానికి తీసుకొచ్చానండి. ఇలా చూడండి, మీకు అర్థమవుతుంది కంప్లీట్ షేడ్ ఎలా వచ్చింది, బార్డర్ ఏంటి అనేది కూడా. అండ్ ఈ రోజు నేను వేసుకున్న డ్రెస్ కూడా నేను Meeshoలోనే తీసుకున్నాను. అండ్ దీని లింక్ కూడా మీకు అయితే ప్రొవైడ్ చేస్తాను. మీకు ఇప్పుడు షేడెడ్ అంతా కూడా క్లియర్గా అర్థమవుతుందండి. ఇదంతా కూడా మనకి ఏంటంటే ప్రింటెడ్ పైన మొత్తం ఫాయిల్ ప్రింట్ డాటెడ్తో గోల్డ్ లైక్ హైలైట్ చేయడానికి తీసుకొచ్చారు. కొంచెం ఇది ఎట్లా అంటే ఈ ఫ్యాబ్రిక్స్ ఉంటాయి కదా అండి, మనకి ఎగ్జాక్ట్ ఐడియా రావట్లేదు, నేను చెప్తాను మీకు. బ్రాసో బ్రాసో శారీస్ టైప్ ఉంటుంది అనమాట. అండ్ ఇది కూడా అంతే, ఇది మీరు ఫ్యాబ్రిక్ లాగా కూడా డిజైన్ చేయించుకోవచ్చు, లైక్ వాడుకుని కస్టమైజ్డ్ లాగా. కాంబినేషన్ మనకైతే కనుక కాంట్రాస్ట్ లో వచ్చేసింది. కాంబినేషన్ చాలా బాగా అనిపిస్తుంది. సో నేను మీకు ఇంట్రోలో అయితే కనుక మెయిన్ డిజైన్స్ అన్ని కూడా ఇక్కడ చూపెడుతున్నాను ఒక రఫ్లీ. ఇప్పుడు ఓపెన్ చేసి మీకు మొత్తం డిజైన్ డీటెయిలింగ్ అన్ని ఇచ్చేస్తాను. ఇందులోంచి ఏది నచ్చినా కానీ మీరు హ్యాపీగా అయితే కనుక తీసుకోవచ్చు. అన్ని కూడా చాలా బాగున్నాయి. అండర్ బడ్జెట్లో అయితే కనుక మంచి మంచి డిజైన్స్ అయితే ఉన్నాయండి. ఈ సారీ కూడా చూసారంటే కనుక చాలా మెచ్చుకుంటారు నన్ను, ఇంత మంచి సారీ మీకు షేర్ చేసినందుకు. డెఫినెట్గా అయితే కనుక చెక్అవుట్ చేయండి, చాలా బాగుంది. క్వాలిటీ ఫుల్ హైలైట్ అవుతుంది అనమాట. ఇప్పుడు మనకి ఇది Meeshoలో ఫ్లవర్ డిజైన్ కాన్సెప్ట్లో విత్ బిగ్ బార్డర్లో అండ్ పట్టు లెహెంగాస్ అట్లా చేయించుకోవాలనుకున్నా కానీ చాలా బాగుంది. గిఫ్టింగ్ పర్పస్ పెట్టినా కానీ చాలా అంటే చాలా బాగుందండి. లెంత్ అంతా కూడా చాలా ప్రాపర్గా ప్రీమియం క్వాలిటీలో వస్తుంది మీరు చూసినట్లయితే. సో డెఫినెట్గా అయితే కనుక నచ్చితే దీన్ని కూడా మీరు చెక్అవుట్ చేసేసుకోవచ్చు. అండ్ ఇవాళ అన్ని లింక్స్ మీకు నేను వేసుకున్న డ్రెస్తో కలిపి డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేసేస్తున్నాను. కొద్ది మనకి కలంకారీ ప్యాటర్న్లో అయితే కనుక ఉంటుంది. రీసెంట్గా నేను కలంకారీ వీడియోస్ చేసినప్పుడు యాక్చువల్గా నాకు ఈ సారీ డెలివరీ కాలేదు. యాక్చువల్గా నేను దానికోసమే పర్చేస్ చేశాను. మంచి సారీస్ అండి, Meeshoలో దొరికేటువంటి కలంకారీ సారీస్ అన్నింటినీ కూడా ఒక వీడియో చేశాను. డెఫినెట్గా చెక్అవుట్ చేయండి, ఆ వీడియో మీకు డెఫినెట్గా నచ్చుతుంది, చాలా హెల్ప్ అవుతుంది. అందులో కూడా బిగ్ బార్డర్వి, పార్టీ వేర్వి, ఇంత హెవీ లుక్ ఉండేటువంటి సారీస్ అన్నింటినీ కూడా షేర్ చేశాను అనమాట. So two three days back upload అయింది ఆ వీడియో కూడా. మంచి కలెక్షన్ ఇచ్చానండి దాంట్లో. అండ్ నేను ఒకసారి కూడా కట్టుకున్నాను, అది కూడా కలంకారీ, చాలా అంటే చాలా బాగుండింది. నెక్స్ట్ డ్రెస్ అండి. డ్రెస్ కూడా అయితే కనుక చాలా బాగుంది. ఫుల్గా అయితే కనుక మనకి ఇట్లా మంచి ప్రజెంట్ రన్నింగ్ ఉండే కలర్ఫుల్గా వైలెట్ పైన ఈ పర్టికులర్ ప్రింటెడ్తో అయితే కనుక వస్తున్నటువంటి ఈ డిజైన్ చాలా బాగా అనిపిస్తుంది కదా కలర్ కాంబినేషన్. అండ్ ఫ్రంట్ అంతా కూడా మనకి నెక్ లైన్ కూడా కొంచెం డిఫరెంట్గా వర్క్ లైన్లో అయితే కనుక వచ్చింది, లైక్ ఎంబ్రాయిడరీ థీమ్ తోని. ఫస్ట్ సారీ అయితే కనుక ఇంకా ఓపెన్ చేసేసి మనం చూస్తూ మాట్లాడుకుందాం ఎలా ఉండబోతున్నాయి ఇవి రోజు డిజైన్స్ అనేసి. ఇదైతే కనుక మొత్తం సారీ అంతా కూడా అండి టజల్స్ తోనే స్టార్ట్ అయిపోయి ఇలా స్టోన్ వర్క్ లో అయితే కనుక మొత్తం ఇలాగే ఉంటుంది. దీంతో మీరు ఏదైనా కస్టమైజ్డ్ గా ఫ్యాబ్రిక్ లాగా యూజ్ చేసి లైక్ స్కర్ట్స్ కావచ్చు, గౌన్స్ కావచ్చు, అట్లా కూడా అయితే కనుక స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. లేదు ప్లెయిన్ శారీ లాగా మీరు కొంచెం డిజైనర్ స్టైల్ ఇచ్చి కూడా మీరైతే కనుక స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు. నేను లేస్ బార్డర్స్ చూపించాను కదా, అలాంటి లేట్ రీసెంట్ గానే ఇచ్చామండి ఆ లేస్ బార్డర్స్ వీడియో కూడా. అట్లా కూడా మీరు ఏదైనా బార్డర్స్ లాంటివి పెట్టేసి అయితే కనుక క్రియేట్ చేసుకుని కూడా మీరు ఇంకొంచెం దీన్ని హెవీ లుక్ లో కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు అనమాట. సో చాయిస్ మీ ఇష్టము. మంచి కలెక్షన్స్ ఇదైతే కనుక చూపిస్తున్న ఈ వీడియోలో ఇది ఒక మంచి చీరనే అనుకుంటున్నాను. అండ్ ఈ బ్లౌజ్ డెఫినెట్ గా స్టిచ్చింగ్ చేయించుకుంటే బోల్డ్ అని శారీస్ మీదకైతే కనుక ఇది మీకు మిక్స్ అండ్ మ్యాచ్ లో వచ్చేస్తుందండి. ఇదైతే కనుక బార్డర్, హ్యాండ్స్ కి బార్డర్ కంప్లీట్ గా అయితే కనుక మీకు ప్యాటర్న్ అనేది ఇలా ఉంటుంది. సో ఆఫ్టర్ స్టిచ్చింగ్ తర్వాత సో ట్రై చేయండి, నచ్చితే మాత్రం డెఫినెట్ గా. సో వన్స్ స్టిచ్ అయితే కనుక లుక్ కూడా ఇంకా బాగా హెవీగా అయితే కనుక ఉంటుంది. ఇది మన first sari, colour combination contrast ash and blue మీద చాలా బాగా అయితే కనుక ఇచ్చేసి ఉన్నారనమాట కాంబినేషన్ ఇది. డిస్క్రిప్షన్ లో లింక్ అయితే ప్రొవైడ్ చేసేసానండి. సో చూసుకోండి, నచ్చింది అనుకుంటే కనుక మీరు డెఫినెట్ గా అయితే కనుక చెక్అవుట్ చేయండి. ఇది మన ఫస్ట్ సారీ. నెక్స్ట్ సారీ అండి, ఇదైతే కనుక మనకి ఎట్లా అంటే టూ అంటే టూ షేడ్ సారీస్ వచ్చాయి కదా, ఎగ్జాక్ట్ అట్లాంటి దాంట్లోనే ఇదేంటంటే బార్డర్ కి షేడ్ వచ్చిందండి. దాంట్లోనే మనకైతే కనుక జరీ వర్క్ లో స్కాలప్ లో అయితే కనుక మనకి ఈ విధంగా వస్తుంది బార్డర్ అనేది. సో డెఫినెట్ గా చెక్అవుట్ చేయండి ఒకవేళ మీకు కనుక ఇలా నచ్చింది అనుకుంటే కనుక దీనికి. అండ్ ఇదైతే కనుక సారీ అండర్ బడ్జెట్ లో వస్తుంది చెప్పాలంటే. ఇదే మనకి ఏంటంటే మగ్గం వర్క్ రిలేటెడ్ అయితే కనుక సిక్స్ థౌసండ్ పైనే ఉంటుందండి. ఇది వర్క్ రావడం వల్ల ఏంటంటే మనకి జరీ వర్క్ బడ్జెట్ లో ఉంది అండ్ లుక్ మాత్రం సేమ్ అలాగే ఇస్తుంది అనమాట. సో అదరాటుగా చూస్తే అసలు ఎవరు జరీ వర్క్ అనుకోరు, మగ్గం వర్క్ లానే ఉందనుకుంటారు. స్కాలప్ కట్ లోనే కంప్లీట్ గా అయితే కనుక డిజైన్ అనేది మనకి ఈ విధంగా అయితే కనుక వస్తుంది. సో వేసినప్పుడు లుక్ అనేది ఇలా ఉంటుంది. ఒకవేళ మీకు జార్జెట్ లో షేడెడ్ సారీస్ ఇష్టం ఉందని అనుకుంటే కనుక ఇలా చూడవచ్చు. అయితే దీనికోసం ఏం చేశారంటే కనుక గోల్డ్ కలర్ హైలైట్ అయింది కాబట్టి దీనికి గోల్డ్ కలర్ బ్లౌజ్ ఇచ్చారండి. నేనైతే అంత రికమెండ్ ఏం చేయను దీన్ని మీకు. మీరైతే మీ దగ్గర ఉన్నటువంటి గోల్డ్తో వేసుకోండి. ఇది మరీ ఏంటో ఓవర్ గోల్డ్ లాగా అనిపిస్తుంది, బట్ ఓకే మీరు వేసుకుంటానంటే ఓకే, బట్ నేనైతే రికమెండ్ చేయనులేండి, అంటే నా చాయిస్కి తగదు ఇది అట్లా అనమాట. సో మీకు ఓకే అనుకుంటే మీరు స్టిచ్చింగ్ చేయించేసుకోవచ్చు. బట్ శారీ అయితే టూ గుడ్ అండి, అండర్ బడ్జెట్లో షేడెడ్లో వర్క్లో అయితే కనుక చాలా చక్కగా ఉంది. మీకు వేస్తే కూడా లుక్ అనేది అర్థమవుతుంది కదా ఎంత మంచి హైలైట్ అవుతుంది అనేసి. ఇదంతా కూడా ఫ్లవర్ బూటీ అనేది మొత్తం అంతా కూడా జరీ వర్క్ లో తీసుకున్నారు. మీకు బ్లూలో ఇంకా బాగా అర్థమవుతుంది ఆ ఫ్లవర్ డిజైన్ అనేది. సో ఇదంతా కూడా శారీ అంతా కంటిన్యూషన్ మనకి ఇలాగే వస్తుంది. సో చూసుకోండి, నచ్చింది అనుకుంటే కనుక ఇది ఒక లేటెస్ట్ డిజైన్ అనమాట మనకి Meeshoలో స్కాలప్ కట్ బార్డర్స్ పైన ఇలా టూ షేడ్ జార్జెట్ లో వస్తున్నటువంటి శారీలో ఇది కూడా ఫుల్ ట్రెండింగ్ లో నడుస్తుందండి. సో నచ్చితే మాత్రం నేను దీన్ని కూడా మీకు నేను రికమెండ్ చేస్తాను. నెక్స్ట్ బ్రాసో లుక్ లోనే మనకి కలర్ కాంబినేషన్ నాకు చాలా బాగా అనిపించిందండి చూడంగానే. ఇదైతే కనుక మనకి ఆ ఇది ప్రింటెడ్ కాన్సెప్ట్ లో వచ్చేసినటువంటి డిజైన్. ఓపెన్ చేద్దాం అసలు శారీ ఎలా ఉందనేసి. కలర్ చాలా అట్రాక్టివ్ గా అనిపించింది నాకు చూడంగానే, అందుకే నేను దీన్ని చెక్అవుట్ చేశాను అనమాట. ఇదైతే కనుక మనకి పళ్ళు అండి, ఇలా వస్తుంది పళ్ళు.
ఆ దాంట్లో కూడానండి గోల్డ్ కలర్ ఇది ఉంటుంది కదా, గ్లిటర్ లాంటిది. సో అది ఇవ్వడం వల్ల ఇంకా కూడా బాగా హైలైట్ అవుతుంది అనమాట. ఇది పళ్ళు. సో ఆరెంజ్ అండ్ దీంట్లోనే మనకి coffee chocolate type of colour combination పైన అండ్ మెరూన్ కలర్, ఈ మూడు కలర్స్ అయితే కనుక దీనిలో మెయిన్ గా దీని లుక్ ని ఇంకా హైలైట్ చేశాయన్నమాట. లైక్ లుక్ కలర్ కాంబినేషన్ కి మంచి లుక్ వచ్చాయి మూడు బ్రైట్ వలన. అండ్ దీనిలో అయితే కనుక మనకి మొత్తం ఇలాగే కంటిన్యూషన్ సారీ అంతా కూడా వచ్చింది. మంచి కాన్సెప్ట్ వచ్చిందండి. లైక్ కాన్సెప్ట్ ఏంటంటే మనకి కలరే కాన్సెప్ట్ లా అనిపిస్తుంది, అంత బ్రైట్ లుక్ ఉండింది. ఇది ఎవరికైనా బాగుంటుంది. బార్డర్ అయితే కనుక మనకి ఇట్లా కాఫీ కలర్ స్టైల్ ఇచ్చేసారు, కాఫీ గింజల స్టైల్ కలర్ కాంబినేషన్ బార్డర్ అయితే కనుక అలా వచ్చేసి కింద అయితే కనుక ప్రింటెడ్ థీమ్ అనేది కాంట్రాస్ట్ వైట్ పైన ఇవ్వడం వల్ల హైలైట్ అయింది అనమాట. దానివల్ల కలర్ అనేది అట్రాక్టివ్ గా కనబడుతుంది. ఇది బ్లౌజ్ ఇట్లా లీఫ్ డిజైన్ పైన విత్ గ్లిటర్ తో అయితే కనుక మనకి ఇది లీఫ్ ప్యాటర్న్ స్టైల్ బ్లౌజ్ అయితే కనుక ఇచ్చేసారనమాట. సో ఇదే దీనికి బాగుంటుందేమో అనుకుంటున్నాను నేనైతే. అండ్ ఇదైతే కనుక మనకి వైట్ కూడా బాగానే ఉంటుందండి. దీనికి అన్ని డార్క్స్ కి కూడా వైట్ చాలా సూటబుల్ గానే ఉంటుంది. ఇదైతే కనుక బార్డర్ అంతా కూడా మనకి ఫ్లవర్ డిజైన్ దాన్ని హైలైట్ చేయడానికి గ్లిటర్ కాంబినేషన్ వాడేసి కొంచెం దీన్ని అట్రాక్టివ్ గా అయితే కనుక తయారు చేశారు. చూడండి అసలు కలర్ ఎంత డాబుగా అనిపిస్తుంది కదా, ఫ్యాన్సీగా వేసుకోవడానికి బాగుంటుంది. రెగ్యులర్ యూజ్, ఆఫీస్ యూజ్ కూడా ఇది చాలా బాగుంటుంది. ఇది ఎవరు ఏ స్కిన్ టోన్ కైనా కానీ చాలా బాగుంటుంది. ఓవరాల్ గా అయితే కనుక సారీ లుక్ సో ఇదనమాట. సింగిల్ కలర్ అండి, దీంట్లో నాకు కలర్స్ ఏం కనిపించలేదు. సో ఒకవేళ కలర్స్ అప్డేట్ అయితే కనుక మీకు నేను ఇచ్చిన లింక్ మీద క్లిక్ చేస్తే మీకు సైడ్ లో కలర్స్ కూడా ఉంటాయి కాబట్టి మీరు ఒకవేళ కలర్స్ ఉన్నా కానీ పర్చేజ్ అయితే కనుక చేసేసుకోవచ్చు. నెక్స్ట్ అయితే కనుక మరొక ప్యాటర్న్ అండి. అసలు అండర్ బడ్జెట్ లో అయితే కనుక సూపర్ అంటే సూపర్ వచ్చింది. సో దీంతో పాటే ట్యాగ్ కూడా వచ్చిందనమాట. లైక్ దీని తాలూకు అడ్రస్ డీటెయిల్స్ అన్ని కూడా ఇచ్చేసారు. ఇది సూరత్ గుజరాత్ నుంచి వచ్చిందంట. సో అక్కడ వాళ్ళ వాళ్ళ కంప్లీట్ ట్యాగ్ లో అయితే కనుక వాళ్ళ డీటెయిల్స్ అన్ని ఇచ్చేసారనమాట దీంట్లోని. సో ఓపెన్ చేద్దాము, సారీ ఎలా వచ్చేసింది అయితే కనుక చూపించేస్తాను. స్టార్టింగ్ కట్టు చెంగు పాయింట్ తో అయితే కనుక సారీ స్టార్ట్ చేసేస్తున్నాము. పైన బార్డర్ అయితే కనుక ఇది, అండ్ ఇదైతే కనుక మనకి కంప్లీట్ గా zari weaving with heavy border look లో అయితే కనుక మనకు వచ్చినటువంటి సారీ కాంబినేషన్. మిడిల్ లో అంతా కూడా three D type of flower design అయితే కనుక తీసుకుని మధ్యలో అంతా కూడా ఈ గోల్డ్ బూటీని బాగా హైలైట్ చేశారనమాట. అదంతా కూడా జరీ వర్కేనండి. మీరు బ్యాక్ సైడ్ చూసుకుంటే థ్రెడ్ కాంబినేషన్ కూడా మీకు అర్థమైపోతుంది ఈజీగానే. ఓకేనా? ఇంకా కంటిన్యూషన్కి వెళ్ళినట్లయితే కనుక సారీ అనేది ఇలాగే ఉండబోతుంది అనమాట. ఆ ఫ్లవర్స్ కూడా బాగా హైలైట్ అయినాయి, లైక్ గ్రీన్ ఆ ఫ్లవర్స్, ఆ వాటిలోనే మళ్ళీ వచ్చినటువంటి ఆ గోల్డ్ జరీ బూటీ అంతా కూడా చాలా బాగుందండి. ఇదైతే కనుక మనకి పళ్ళు ఇక్కడే ఇచ్చేసి ఉన్నారు. దీనికి ఏంటంటే బ్రోకెట్ స్టైల్లోనే మనకైతే కనుక బ్లౌజ్ అనేది కూడా విత్ రన్నింగ్ లోనే ఇచ్చేసారనమాట. బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చిందండి. మంచి అట్రాక్టివ్ కలర్ కాంబినేషన్ పైన మనకి ఇది వస్తుందని చెప్పొచ్చు. ఇదైతే కనుక ఓవరాల్ గా మనకి శారీ లుక్.
చాలా బాగా వచ్చింది, మంచి హెవీ లుక్ ఉంటుంది. ఫ్యాన్సీ టైప్ ఆఫ్ పట్టు చీరకి ఏమాత్రం తీసిపోదు. సో ఇది కూడా మనకి బాగుందండి. కొంచెం క్లాసీ లుక్ లాగా ట్రై చేయాలనుకున్న వాళ్ళకి ఇది బాగుంటుంది. లైక్ ఇదేంటంటే కొంచెం యంగ్స్టర్స్ కి మేబీ అంత నచ్చకపోవచ్చు. అంటే వాళ్ళకి ఎట్లా బోనాలు, బతుకమ్మ, శ్రావణ మాసంలో ఏదైనా కట్టుకోవడానికి అట్లా పట్టు స్టైల్ చూస్తున్నప్పుడు లైట్ వెయిట్ ఫ్యాన్సీ పట్టుగా ఇది బాగుంటది. బట్ కొంచెం ఏంటంటే లైక్ థర్టీ ప్లస్ ఉన్న వాళ్ళకైతే ఇది ఇంకా పర్ఫెక్ట్ గా మీకు సెట్ అవుతుందండి. లైక్ ఎనీ ఫంక్షన్స్ కి వాటికి డెఫినెట్ గా చెక్అవుట్ చేయండి. బార్డర్ అయితే సూపర్. నేను క్లోజ్అప్ లుక్ చేస్తాను. ఫ్యాబ్రిక్, క్వాలిటీ, బూటీ, కలర్ కాంబినేషన్ అన్ని ఒకసారి అయితే కనుక మీరు చూసేసుకుంటే కనుక నేను మరొకసారి చూపించేస్తానండి. సారీ అయితే చాలా బాగుంది. ఓకేనా? ఏ ఏజ్ వాళ్ళైనా హ్యాపీగా కట్టుకోవచ్చు. సో ఫిఫ్టీ ఏజ్ వాళ్ళైనా హ్యాపీగా కట్టుకోవచ్చు అండి. ఇదంతా చక్కగా వచ్చేసింది అనమాట. అండ్ బ్లౌజ్ కూడా బాగా హైలైట్ అయిందండి ఈ సారీకి. దీని అందం అంతా మాత్రం బార్డర్ అండ్ దీనికి వచ్చినటువంటి బ్లౌజ్ అనే చెప్తాను నేనైతే, అంత మంచిగా ఉంది. నెక్స్ట్ అయితే కనుక అండి ఇది ఒక కలంకారీ ప్యాటర్న్. సో డెఫినెట్ గా నేను ఆ వీడియో కూడా చెక్అవుట్ చే చేయమనే చెప్తా, హండ్రెడ్ పర్సెంట్ చేయండి, అసలు మిస్ చేయొద్దు. ఒకసారి చూడండి అండి, ఆ వీడియోలో కూడా మంచి కలెక్షన్ ఇచ్చాను. సో ఇది ఆ వీడియోలో మిస్ అయినటువంటి కలంకారీ ప్యాటర్న్, చాలా బాగుంది. Colour combination off white theme పైన అయితే కనుక వచ్చేసింది అనమాట. ఇది మనకి ఏంటంటే పళ్ళు నుంచి కలంకారీ ప్యాటర్న్ లోనే డోలాలో వచ్చిందండి. అండర్ బడ్జెట్ లో అయితే కనుక మనకి ఇది లైక్ టూ సైడ్ కూడా ఈక్వల్ బార్డర్స్, కొంచెం పైన కన్నా కూడా కిందన కొంచెం పెద్ద బార్డర్ వచ్చింది. పైన ఏమో మనకి బార్డర్ జరీలోనే ఈ విధంగా వస్తుంది, కింద కూడా జరీ బార్డరే, కొంచెం మీడియం లెంత్ బార్డర్ లో అయితే కనుక వచ్చేసి ఇట్లా కలంకారీ థీమ్ వైజ్ గా అయితే కనుక హాఫ్ వైట్ పైన బ్లూ అండ్ డిఫరెంట్ కలర్స్ కదా అండి, బాగా హైలైట్ అయింది సారీ. సూపర్ ఉందండి. అండర్ బడ్జెట్ లో ఉన్న ఈ సారీ మీరు చూసుకోండి, నచ్చింది అనుకుంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. ఫుల్ కలర్ఫుల్ గా ఉంటది కడితే, దీని అందం దీని బ్లూ బ్లౌజ్ పైన వస్తుంది అనమాట. తప్పకుండా వేసుకోండి. Then మీకు ఇంకా హైలైట్ లుక్ అయితే పక్కా వస్తుంది. కలంకారీ సారీస్ చాలా మందికి ఇష్టం ఉంటుంది. మీరు కావాలంటే దీన్ని లెహంగా లాగా కూడా చేయించుకోవచ్చు. లైక్ ఇదంతా కూడా మీకు లెహంగా లుక్ కూడా పర్ఫెక్ట్ గా సూట్ అవుతుంది. అండ్ డార్క్ బ్లూ కలర్ దుపట్టా వేసినా కానీ చాలా బాగా కనపడుతుంది అండి. సో కలంకారీ ఫేవరెట్ ఉన్న ఏ ఒక్కరికైనా ఈ సారీ నచ్చాల్సిందే, చాయిస్ లేదు, అంత మంచి చీర. దీనికి వచ్చినటువంటి dark bluish colour combination border combination బట్టి మనకి చక్కగా ఈ బ్లౌజ్ అయితే కనుక ఇచ్చేసారనమాట. కంటిన్యూషన్ బార్డర్ పైననే, శారీ బార్డర్ పైననే ఓవరాల్ గా అయితే కనుక ఎగ్జాక్ట్ గా మీకు హాఫ్ వైట్ కి బ్లూ అనేది మంచి రిచ్ లుక్ అయితే తీసుకొచ్చిందండి. చీర కట్టే అద్రిపోద్ది, సాఫ్ట్ డోలా అండ్ చాలా light weight material concept. Definite గా చేయండి అండి మీరైతే కనుక దీన్ని చెక్అవుట్. అండ్ బార్డర్ అయితే కనుక ఒకసారి నేను మీకు క్లోజప్ లుక్ చూపిస్తాను, జరీ కాంబినేషన్ డిజైన్ అంతా కూడా ఎలా వచ్చేసింది అనేసి. సో నచ్చితే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు, హైలీ రికమెండెడ్ ప్యాటర్న్, చాలా బాగుంది, చాలా కాదు చాలా చాలా బాగుంది. సో ఇదనమాట మన వీడియో, నేను నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకేమైనా నేను ఈ ఫ్లోలో ఏదైనా చెప్పడం మర్చిపోయినా కానీ డెఫినెట్గా మీరు నాకు కామెంట్ చేయండి, నేను డెఫినెట్గా రిప్లై చేస్తాను. అండ్ ఏ చీర మీరు తీసుకోవాలనుకున్నా కానీ డిస్క్రిప్షన్ చెక్ చేయండి, అందులో మీకు ఆల్ లింక్స్ అవైలబుల్గా ఉంటాయి. వీడియో నచ్చిందనుకుంటే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే కనుక చేసుకోవడం కూడా అసలు మర్చిపోవద్దు. సో బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో రేపు కలుద్దాం. Thank you, take care, happy shopping, bye bye, thanks for watching.